Dwaraka news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గునుపూడి 15వ వార్డ్ పద్మశాలి వారి వీధిలో విఘ్నేశ్వర కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి 26వ వార్షికోత్సవం సందర్భంగా ఎక్స్ కౌన్సిలర్ ఎర్రంశెట్టి కొండలు చేతుల మీదుగా అఖండ అన్న సమారాధన ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ అన్న సమారాధనకు నన్ను ఆహ్వానించినందుకు కమిటీ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్న కమిటీ వారికి పేరు పేరున అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొయ్యని వెంకన్న, మా ఊళ్ళు పీతలు దానయ్య, మల్లు దుర్గాప్రసాద్, పిట్ట నాగు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అన్న ప్రసాదాలు స్వీకరించారు.
15వ వార్డు పద్మశాలీల వీధిలో సుమారు 26 సంవత్సరాలుగా ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. ఇక్కడ వినాయక చవితి యూత్ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి భక్తులందరూ కూడా వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించాలని, ఆ స్వామివారి దయకి పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
సందర్భంగా ఈరోజు స్వామివారి అఖండాన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వచ్చినటువంటి 12వ వార్డు ఎక్స్ కౌన్సిలర్ ఎర్రంజెట్టి కొండా గారికి, కంచెర్ల నాగార్జున గారికి మా కమిటీ కుర్రోల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నటువంటి భక్తులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చూస్తూనే ఉండండి Dwaraka News. For more updates please subscribe.